మీకు స్వాగతం. ముందుగా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇది వచ్చి మనకి గుంటూరు డిస్టిక్లోని నాటుకోళ్ల సంత అండి. ప్రతి శుక్రవారం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ సంతలో అన్ని రకాల జాతులు అయితే వస్తాయి. అదేవిధంగా కోళ్ళు కూడా బాగానే బల్క్ అనేది మనకి వస్తూ ఉంటాయండి. ఎవరైనా రైతులు అమ్ముకోవాలనుకున్నా, కొనుక్కోవాలనుకున్నా మనకి ఈ సంతలోకి వచ్చి అయితే ఎవరైనా తీసుకోవచ్చు. ఈ సంత టైమింగ్ వచ్చి మనకి ఉదయం 6 గంటల నుంచి మనకి 10 గంటల లోపు అనేది అయిపోతూ ఉంటుంది. మీరు ఎవరైనా రావాలనుకుంటే మనకి 10 గంటల లోపు అనేది వచ్చినట్లయితే ఈ సంతలో మీకు మంచి రకాల జాతులు అయితే దొరకటానికి అయితే ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, కంటిన్యూగా వీడియో అనేది చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇవన్నీ ఒకళ్ళేనండి. మొత్తం లాస్ట్ ఫైనల్ అనేవి ఈ అప్ అండ్ డౌన్స్ రేట్ అనేవి ఉన్నాయి. అన్నగారు తర్వాత అనేది చెబుతా అన్నాడు. చూపిద్దాం కోళ్ళు అయితే. దీని ప్రైస్ చూసుకున్నట్టయితే మనకి 3,500 రూపాయలకి అయితే ఉంటుందండి. 3,500 దీని ప్రైజు. ఈ పెట్టెలు ఏవైతే ఉన్నాయో ఈ మొత్తం జాతి పెట్టెలు అండి. ఇవి మూడు కలిపి 5,000 రూపాయలకి అయితే చెప్పడం అయితే జరిగింది. మూడు పెట్టెలు కలిపి 5,000 రూపాయలు. దీని ప్రైస్ చూసుకున్నట్టయితే మనకి 3,000 రూపాయలకి అయితే చెప్పడం జరిగింది బ్రదర్. ఇది 3,000 రూపాయలండి. దీని ధర మనకి 3,000 రూపాయలు. ఇది కూడా మనకి 3,500 అయితే చెప్పడం అయితే జరిగిందండి. 3,500 రూపాయల ప్రైజు. దీని ప్రైస్ చూసుకున్నట్టయితే మనకి 3,000 రూపాయలకి అయితే చెప్పడం అయితే జరిగిందండి. 3,000 రూపాయలు దీని ప్రైస్ వచ్చి. దీని ధర చూసుకున్నట్టయితే మనకి 7,000 రూపాయలకి అయితే చెప్పడం జరిగిందండి. దీని ధర 7,000 రూపాయలు. 7,000 రూపాయ కా ప్రైస్ బతాయా భాయ్. దీని ప్రైస్ చూసుకున్నట్టయితే మనకి 2,300 రూపాయలకి అయితే చెప్పడం జరిగింది. 2,300, 2,300 రూపాయ కా ప్రైస్ నే బతాయా భాయ్. దీని ప్రైస్ చూసుకున్నట్టే మనకి 6,500 రూపాయలకి అయితే చెప్పడం జరిగింది. 6,500 రూపాయలు ప్రైస్ వచ్చి.
6500 रुपये का प्राइस ने बताया भाई, 6500. ఇవన్నీ ఒకళ్ళేనండి, బారుకి కట్టేసి ఉన్నాయి. ఫైనల్లో రేట్లు అనేవి కనుక్కుందాం. మనేనా మనేనా బారుకి? కోళ్ళు అయితే చాలానే ఉన్నాయి, కాకపోతే అక్కడక్కడ కట్టేస్తున్నాయి.
నష్టానికి ఏముంది?
వీడియోలో ఇప్పుడు వీడియోలో ఏవైతే చూపించామని ఇవన్నీ ఒకలేనండి. ఇవన్నీ మొత్తం మనకి 4500 కాడ నుంచి మనకి 8000 రూపాయల మధ్యలో అనేవి వీటి రేట్లు ఉన్నాయి అయితే మనకు చెప్పారు. 4500 నుంచి 8000 రూపాయల మధ్యలో అనేవి రేట్లు అయితే ఉన్నాయన అని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇంకా వేరే క్వాలిటీలు అయితే చూద్దాం.
ఇవన్నీ చూశారు కదా, చాలా ఇలా కోళ్ళు అనేవి సంతలో కంటిన్యూగానే ఉంటానే ఉంటాయండి. మంచి రకాల జాతులు అయితే దొరకటానికి అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడికి వచ్చి తీసుకోవాలనుకున్న వాళ్ళకి మంచి సైజులు, మంచి జాతులే అనేవి దొరుకుతూ ఉంటాయండి. ఎప్పుడైనా మీకు వీడియోలు అనేవి అర్థమవుతుంది సంత ఎంత పెద్దది అనేది, మీరు దాన్ని అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. కొనుక్కోవాలనుకున్నప్పుడు ఇక్కడికి వచ్చినట్లయితే మీకు క్వాలిటీలు అనేవి దొరుకుతూ ఉంటాయి. దేనికంటే వందల రకాల కోళ్ళు అనేవి ఉంటాయి కాబట్టి మనకు నచ్చిన క్వాలిటీలు అనేవి తీసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడు ఈ వీడియోలో చూస్తున్న ఇవన్నీ మనకి 5,000 నుంచి మనకి 10,000 మధ్య అనేవి ఉంటాయని చెప్పారు.
बात करता हूँ तब मैं देता। क्या सही है इसको दो।
ఏంద్రా ఏమి ఇక్కడ ఉన్నాయి కదా, ఇవన్నీ ఒకలేనండి. ఇందాక చెప్పినట్టుగా 5,000 నుంచి మనకి 8,000, 10,000 అట్లా అయితే ఉన్నాయి. 10,000 రేంజ్ కూడా ఉన్నాయి అని చెప్పారు వీటిలో. ఓకేనండి. ఇక్కడ సంతలో అనేక రకాల జాతులు అయితే చాలా ఉన్నాయండి. చూస్తున్నారు కదా, అక్కడక్కడ కట్టేసి ఇవన్నీ మనకి అన్ని మంచి రేట్స్ అని అయితే చెప్పుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే సంత అనేది పెద్దది కాబట్టి మనకి రేట్లు కూడా ఎక్కువగానే ఉన్నాయండి. పండగ సీజన్ వచ్చింది కాబట్టి రేట్లు కూడా మనకి మినిమం 5,000 నుంచి 10,000 మధ్యలో అనేవి రేట్లు అయితే చెబుతా ఉన్నారు. మీరు ఎవరైనా కొనుక్కోవాలనుకున్న వాళ్ళు ఆ రేంజ్ గల వాళ్ళే ఇక్కడికి రావాలని నేను రిక్వెస్ట్ అయితే మీకు చేస్తున్నాను. 5,000 నుంచి మనకి 10,000 మధ్య అనేవి రేట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. కోడి క్వాలిటీని బట్టి రేట్లు అయితే ఉన్నాయండి.
ముందుగా చెప్పినట్టుగా మనకి ఇది వచ్చి మనకి గుంటూరు డిస్టిక్లోని నల్లపాడు నాటుకోళ్ల సంత అండి. గుంటూరు డిస్టిక్లోని నల్లపాడు నాటుకోళ్ల సంత ప్రతి శుక్రవారం మనకు ఉదయం 6 గంటల నుంచి మనకి 10 గంటల లోపు అనేది అయిపోతూ ఉంటుంది. ఉదయం 6 గంటల నుంచి మనకు 10 గంటల లోపు అనేది అయిపోతూ ఉంటుంది. ఇది గుంటూరు రైల్వే స్టేషన్ నుంచి కానీ బస్ స్టాండ్ నుంచి కనుక మనకి 7-8 కిలోమీటర్ల మధ్య అయితే ఉంటుంది. నల్లపాడు 7 కిలోమీటర్ల మధ్య అయితే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. Thank you.